హలో అండి, welcome to Sushmitha Vlogs అండి. ఎలా ఉన్నారండి? నాకైతే మీ సపోర్టు, మీ ఆదరణ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి వీడియోకి మోటివేషన్ లాగా ఉంటుంది. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు కొంచెం బాధాకరమైన విషయమే, కానీ సంతోషమైన విషయం కూడా చెప్తున్నాను. మేము గుడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామని బాధపడుతున్నానండి. రిలేటివ్స్ చనిపోయారండి, వెళ్ళొద్దు కదా అట్లా ఉంటే. కానీ ఏంటోనండి, కోతులు వచ్చినాయి అని తెలిసింది సాయంత్రము. అది కిందికి రావడం ఏంటో పొద్దున మార్నింగ్ మళ్ళీ నీరసంగా ఒక మెట్టు పైన ఇట్లా పైన కూర్చుందండి. ఆకలి అవుతుందేమో. మా వారైతే బ్రెడ్ ముక్కలు మామిడి పండు ఇచ్చారండి. సప్పుడు చేయక కూర్చొని తింటుంది చూడండి. నాకైతే ఇది ఆశ్చర్యం అండి. ఏదైనా సరే అండి, మిరాకిల్ అండి ఇదైతే. ఆ దేవుడే ప్రత్యక్షంగా వచ్చి ప్రసాదాన్ని తింటుండేమో మనం పెట్టింది అని అనుకుంటున్నాను నేనైతే. నేను పోవట్లేదు, అయ్యో గుడికి పోవట్లేదు అని బాధపడుతుంటే కోతి రావడం ఏంటి, ఆ స్వామి కోతి రూపంలో వచ్చిండని నేనైతే అనుకుంటున్నానండి. నిజంగా దేవుని ప్రమేయం లేకుండా ఏది జరగదండి కదా అండి. నాకైతే అలానే అనిపిస్తుంది. నేను బాధపడుతుంటే గుడికి పోలేని పరిస్థితిలో ఆ స్వామి వచ్చిండా అని అన్నట్టు నాకైతే ఆశ్చర్యం అండి. చూడండి మీరే ఎలా వెళ్ళిపోతుందో. తినేసింది, నీళ్ళు తాగింది. వెళ్ళమ్మా అని మా వారు చెప్తున్నారు. ఇక వద్దు, ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో అని చెప్తుంటే కిందికి దిగుతుంటే చూడండి మెల్లగా. చాలా బాధ అనిపించిందండి నాకైతే. అది నీరసంగా పడి ఉన్నది. ఏంటో మరి నాకైతే అసలు నమ్మలేని విషయాలండి ఇవన్నీ. ఒక్కొక్కసారి మనము అనుకుంటాం కానీ ఆ దేవుడు మన పక్కకే ఉన్నాడండి, మనల్ని గమనిస్తూ ఉంటాడు. నాకు ఈ సంఘటన జరిగినప్పుడు నేనైతే అలాగనే అనుకుంటున్నానండి. మనం ఏది మనసులో అనుకుంటే ఆ భగవంతుడు తప్పకుండా వింటాడండి. ఇది నిజమండి, మిరాకిల్ అనుకోండి. నాకైతే ఈ వీడియో మీకు కూడా తెలియాలనే పెడుతున్నానండి. చూడండి మీరే చూడండి, వెళ్ళిపోయింది. కానీ సాయంత్రం వరకు అక్కడే తిరిగిందండి. అదేంటో అగో ఎదురుగా కూర్చున్నదండి. ఇంటి పని అవుతుంది, వర్క్ అవుతుందండి వేరే వాళ్ళది. అక్కడ కూడా కూర్చుంది. కానీ వాళ్ళు కూడా తరిమి కొట్టేశారండి. ఎప్పుడైనా సరే ఇంటికి ఇలా కోతులు వచ్చినా కానీ ఈ జంతువులు వస్తే వాటికి ఇంత ఆహారం పెడితే పుణ్యం వస్తుందండి. కంపల్సరీ ఇదైతే చెయ్యండి, ఎందుకంటే మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అవుతాయంట. నేను పండితుడిని అడిగి తెలుసుకున్నానండి, ఇలా కోతి వస్తే మంచిదేనా అంటే, మంచిదేనమ్మా, ఏం టెన్షన్ పడద్దు అని చెప్పారండి. నాకైతే పాపం అనిపించిందండి. దాని ప్లేస్కి అది వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.